అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం పూరినో తెలుసా? పచ్చి బఠానీ పూరి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి పచ్చి బఠానీ పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా అయితే వచ్చేసాను మీ ముందుకి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఒకసారి, పిల్లలకి పెద్దలకి ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. అది ఏంటో తెలుసా? బఠానీతో పూరి అయితే చేయబోతున్నాను. బఠానీతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి బఠానీతో పూరి అనుకున్నాం కదా అండి. పచ్చి బఠానీ అయితే తీసేసుకున్నాను నేనైతే. ఇవి ఫ్రెష్ బఠానీనే. ఇప్పుడు ఎప్పుడైనా ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఇక్కడ ఒక కప్పు నేను పచ్చి బఠానీ అయితే తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా వీటిని అయితే ఉడికించుకుందాము. లేదు అంటే అలాగే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఉడికించుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను అనమాట ఒక బౌల్లో. ఇవి వచ్చేసి మరగాలి. మీరు కావాలంటే కుక్కర్లో ఒక విజిల్ అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకా బౌల్లో ఉడికించుకుంటున్నాను అనమాట. ఈ నీళ్ళు అయితే వేడెక్కుతున్నాయి. ఇప్పుడు ఇలా వేడెక్కుతున్నప్పుడు ఒక కప్పు బఠానీని అయితే ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు మనం పట్టుకుంటే ఇలా మెత్తగా కావాలి అంతే బఠానీ. మరీ అంత మెత్తగా కావాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నా చూడండి. ఇప్పుడు మెత్తగా అయిందో లేదో చూద్దాము. ఇలా పట్టుకుంటే మనకి ఇలా కొంచెం మెత్తగా కావాలి చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి బఠానీ అయితే ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. కుక్కర్లో కూడా అవసరం లేదండి. ఒక 5 విజిల్ ఇచ్చి ఒక 5 నిమిషాలు కూడా ఉడికితే సరిపోతుంది. చాలా మెత్తగా అయిపోతాయి, పచ్చి ఫ్రెష్ కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాము.
ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి.
ఇలా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోండి, నీళ్ళు వేసుకోకుండా. ఇలా కొంచెం మెదిగిన తర్వాత నేను అల్లం అయితే తురిమింది వేసుకున్నానండి, మెత్తగా అవుతుందని. ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మెత్తగా కాదు. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం.
ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకా ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో కప్పు పైన అయితే కొంచెం గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఏం పర్లేదు. మీరు తీసుకున్న పిండిని బట్టి బఠానీని బట్టి అనేం లేదు. కావాలంటే అవసరమైతే నీళ్ళైనా వేసుకోవచ్చు. నేను ఒకటి కొంచెం అయితే వేసాను చూడండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా గోధుమ పిండి వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లంతా సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక 2 స్పూన్లు అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. అలాగే రుచికి ఇంకా ఇంతవరకు మనం ఉప్పు అయితే వేయలేదు కదా, దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా ఈ విధంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీకు ఇంకా పిండి గోధుమ పిండి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. మీరు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుంటాం కదా, దాంట్లోకి వేసుకొని వేసుకోవచ్చు. దాంట్లో ఇంకా ఏమైనా ఉంటే వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను, హెల్దీ కాబట్టి మైదా పిండి కంటే. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, మరీ మెత్తగా కలుపుకోకూడదు. ఇలా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా అదుముకోవాలి, బాగా మన మెత్తగా కావాలన్నమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా ఒక 10 నిమిషాలు అయితే మనకు పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే పూరి చేసేసుకుందాం.
ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే మనకు నానంటుంది. ఇప్పుడు మనం ఇంకా తీసేసుకొని పూరిలా చేసేసుకోవడమే. మళ్ళీ ఒకసారి ఇలా బాగా చేత్తో కలిపేసుకొని ఇంకా ఇలా పూరి సైజ్ అంతా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి అండి. అన్నీ ఒకేసారి చేసుకొని అయినా చేసుకోవచ్చు ఈ విధంగా. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా పూరి అయితే చేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కేలోపు మనం పూరి అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ పొడి పిండి అయితే వేసేసుకొని ఇలా అనేసుకొని, మీరు కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు. పూరి అయితే రుద్దుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టుంది కదా, ఒక్కసారి ఇలా హెల్తీగా చేయండి. మనం గోధుమ పిండి బఠానీ వాడాం కాబట్టి చాలా మంచిది. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. చూడండి ఈ విధంగా ఇలా చేసుకొని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇంకో ఒకటి చేసుకుందాం. అలాగే సేమ్ పొడి పిండి అద్దేసుకొని ఇంకా చపాతీలాగా పూరిలాగా రుద్దేసుకోవడమే. మీకు రౌండ్ కావాలి ఇంకా అంటే ఏదైనా మూత తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. మరి అంత మందం చేసుకోవద్దండి, పతలాగా కాదు. ఇలా పొడి పిండి అంతా ఇట్లా దులిపేసుకుంటే మనకి వేసుకున్నప్పుడు నూనె ఇది కాదనమాట. ఇంకా ఇలాగే అన్ని పూరీలు చేసుకొని వేసుకోవచ్చు ఒకేసారి. ఇంకా ఇలాగే అన్ని పూరీలు అయితే చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పూరి అయితే వేసేసుకుందాము. ఆయిల్ వచ్చేసి బాగా వేడిగా ఉండాలి, అలా అయితేనే మనకు పూరి అనేది బాగా పొంగుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత పూరి అయితే తీసేసుకోవాలి చూడండి. ఇలా తీసుకున్న పూరిని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే వేసుకోవాలి చూడండి ఎంత బాగా పొంగుతుందో. కొంచెం నూనె అనేది బాగా వేడిగా ఉండాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకుందాం. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే కాల్చుకోవాలి. చేసుకుంటే మనకు పూరి అనేది బాగా పొంగుతుంది చూడండి. ఇలా ఈ విధంగా నూనె పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా అంతే అండి, ఎంతో సింపుల్గా బఠానీ పూరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. అయితే టేస్ట్ అయితే చూద్దాము. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇంకా నేనైతే చట్నీ చేసుకున్నాను అందులోకి. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగిందో పూరి వచ్చేసి, లోపల కూడా పర్ఫెక్ట్గా కాలి ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా సూపర్ ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి బఠానీతో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.